Hello friends, welcome to my channel. ఇవాళ మా కొండ మీద కొత్తగా ఒక గుడి కట్టారని చెప్పారు. ఆ కొండ పేరు వచ్చేసి kundelu gutta పేరు వచ్చేసి. అక్కడికి మా అమ్మ వాళ్ళూరు gurralavaripalli, gurralavaripalli నుండి ఇప్పుడు kundelu gutta మీదకి వెళ్తున్నాం. మీరు చూడండి, చుట్టూ ఆ గ్రామం చుట్టూ మారుమూల గ్రామం అది. అయితే చుట్టూ పచ్చని చెట్లు, సో ఎంతో రమణీయంగా మనల్ని ఆహ్లాదపరుస్తూ ఉంటాయి. అలాగే కొండలు, చుట్టూ కొండలే ఉంటాయి ఆ విలేజ్కు యాక్చువల్గా. సో మీరు చూస్తున్నట్లయితే దారి పొడవునా కూడా బాగా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొత్తగా వచ్చేసి కొన్ని తోటలు పెంచుతూ వస్తున్నారు. సో వాన లేకపోవడం వల్ల అయితే కొత్తగా కాలువలు అనేవి గవర్నమెంట్ వాళ్ళు వేయించిన తర్వాత కొంచెం పంటలు గ్రీన్గా తయారయ్యాయి. అయితే ఈ కొండ మీద నుంచి చాలామంది ఇక్కడ కొండ ఎక్కడానికి ట్రెక్కింగ్ కోసం వస్తూ ఉంటారు. అలాగే ఈ వాకర్స్ ఉన్నారు. ఈవినింగ్ అయితే షుగర్ పేషెంట్స్ ప్లస్ హెల్త్ గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎంతోమంది angallu గ్రామం నుండి చాలా వరకు ఈ పల్లెకి వాకింగ్ అనేది వస్తూ ఉంటారు. మీరు కొద్దిసేపట్లో చూస్తారు, మేబీ ఇక్కడ దారిలో వస్తూ ఉంటారు. ఇక్కడ ఈ కొండలు వచ్చేసి ఎంతో అద్భుతంగా ఉంటాయి. మనం ఎక్కితే పైన వచ్చేసి వాటర్ ఉంటాయి. సో దోణిలాగా ఉంటుంది. ఆవులు మేపడానికి ఈ కొండల్లోకి తీసుకొస్తారు. అక్కడ వాటికి వాటర్ కూడా కొండల్లోనే ఉంటాయి పైన చూసినట్లయితే. సో ఈ వ్యూ అనేది చాలామంది ఈ గ్రామాల సైడు వెళ్ళని వాళ్ళకి ఒక ఐడియా రావడం కోసం నేను మొత్తం ఈ దారి పొడవునా కూడా తీశాను. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ ఉంది. ఎండాకాలము ఎప్పుడూ ఎండిపోయి ఉండేది చెరువు. కొన్ని I think ఒక 20 years back అలాగా చూసింటాను ఇక్కడున్న చెరువులో నీళ్లు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఈ టకేటి ఈ తుఫాన్ల వల్ల కొద్దిగా వర్షపు నీరు అనేది ఆ చెరువులేకి ప్రాజెక్టులేకి చేరింది. సో అలాగే ఆ ప్రాజెక్ట్ నుండి వాటర్ అనేది ప్రాజెక్ట్ కింద ఉన్నటువంటి కొన్ని పొలాలకి వాటరు యూజ్ చేసుకుంటూ ఉంటారు మోటార్ బిగించి. సో అయితే అక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు చూడండి. సో ఇలా ఈ కొండల్లోకి వచ్చేసి ఈ అనిమల్స్, పెంపుడు జంతువులన్నీ కూడా అక్కడ మేపుకుంటూ ఉంటారు. ఇక్కడ చాకలి వాళ్ళు బట్టలు ఉతుకుతూ ఉంటారనమాట చెరువు లోపల. అలాగే ఈ చెరువులో వాటర్ వచ్చేసి ఎప్పుడు క్లియర్గా ఉంటాయి. సో ఎలాంటి కల్మషం లేనటువంటి వాటర్ లాగా చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగాను ఉంటాయి. మేము తాగాము చాలాసార్లు. అయితే ఇప్పుడు అక్కడ బండి నిలపడానికి సమయం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయింది అండ్ సన్ రైజ్ అనేది పడుతుంది ఎక్కువగా.
కొండ మీదకి వెళ్తే ఎలాగుంటుందో అక్కడ వీడియో తీయడానికి కూడా, అంటే అక్కడి నుంచి లొకేషన్ అంతా కూడా ఎంతో క్లియర్గా మనము తీయచ్చు అని చెప్పారు. అయితే నాకు నేను ఫస్ట్ టైం అక్కడికి వెళ్తున్నాను. అక్కడ ఆశ్రమం అనేది కూడా ఉంది, vruddasramam అని చెప్పారు. అండ్ ఎవ్రీ పౌర్ణమి అక్కడ చాలా మీటింగ్స్ నిర్వహిస్తారు అని చెప్పుకుంటూ వచ్చారు. అయితే మొదటిసారి వెళ్తున్నా కాబట్టి వెళ్ళే దారిలో కూడా మీకు ఉన్నటువంటి దారిని కానివ్వండి, చెట్లను కానివ్వండి మీకు చూపిస్తూ వస్తున్నాను నేను. అలాగే ఇక్కడ చూస్తారు, మీరే చూసే ఉంటారు ఆల్రెడీ, చాలామంది వాకింగ్ అనేది వస్తూ ఉంటారు. ఆ పల్లె వరకు వెళ్తారు. ఆల్మోస్ట్ angallu నుండి 2.5 to 3 kilometers ఉంటుంది విలేజు. angallu గ్రామం నుండి ఇప్పుడు ఏదో కొత్తగా గవర్నమెంట్ కూడా కడుతున్నారు ఈ పల్లెకి వెళ్ళే దారిలో. అయితే ఇలాగా ఇక్కడ టర్నింగ్ తీసుకోవాలనుకుంటాను. ఇక్కడ చూడండి, వాటర్ చూడండి, ఈ కాలువ ఉంది చూడండి, అది గవర్నమెంట్ వాళ్ళు వేసింది. ఇక్కడ ఇప్పుడు వాటర్ బాగా వెళ్తుంది. సో దాంతో ఇక్కడ ఎలాంటి ఇది లేకుండా పంట పొలాలన్నీ కూడా బాగా పండుతూ ఉన్నాయి. అలాగే దీనికి ఆపోజిట్ సైడ్ మీరు చూసినట్లయితే మిట్స్ కాలేజీ మనకి ఎంతో ఈజీగా కనిపిస్తూ ఉంది. అక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఫేమస్ అయినటువంటి కాలేజ్ కూడా ఉంది దీనికి ఆపోజిట్లో. అదే కాలువ నుండి వెళ్ళే వాటరు అలాగా కొండ కింద నుంచి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు చూడండి. సో దీనికి ఈ పెద్ద కాలేజ్, ఇది ఎంతో పేరు పొందినటువంటి కాలేజ్, ఇది మిట్స్ కాలేజ్ అనేసి. మీరు గూగుల్లో వెళ్ళి కూడా మీరు మిట్స్ కాలేజీ angallu లేదు Madanapalli వేసినా కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చూడండి డ్యామ్స్ ఉన్నాయి మధ్యలో. ఇక్కడ కాలువ దాటడానికి ఒక బ్రిడ్జ్ లాగా కట్టారు. అంటే ఇది కొంచెం టర్నింగ్ దూరమేనండి, ఎందుకంటే అక్కడ స్ట్రైట్గా పెట్టుంటే మనకి కొండ మీద కాలువ ద్వారా అక్కడ అడ్డం వచ్చేయడం వల్ల స్ట్రైట్గా కొండ మీదకి వెళ్ళలేము, కొద్దిగా తిరిగి అలాగా కొండ మీదకి వెళ్ళాల్సి వస్తుంది. అయితే చాలామందికి తెలియదు ఇక్కడ గుడి ఉంది, పైన ఒక vruddasramam ఉంది, ఇంత ప్లేస్ ఉందా ఇక్కడ అని మీరే ఆశ్చర్యపోతారు అనుకుంటాను. అంటే నేను విన్నాను అండ్ మీకు ఇప్పుడు చూపిస్తాను అక్కడ ఎంత ప్లేస్ ఉందో అనేసి. అండ్ చాలా చెట్లు పెట్టారు అనేది కూడా విన్నాను. పువ్వులు అనేవి కూడా బాగా పూస్తున్నాయి అక్కడ. సో వాటర్ కూడా ఎలాంటి డోకా లేదు కొండ మీద, ఎందుకంటే అక్కడ వర్షపు నీరుని సేకరించడానికి ఒక కోనేరు లాగా బాగా కట్టారు. సో అందులో కింద వచ్చే సిమెంట్ ఏం వాడకం అవసరం లేదు, కిందంతా బండరాయే ఉంటుంది కాబట్టి వర్షపు నీరు మొత్తము అక్కడికి చేరుకుంటుంది. ఆ వర్షపు నీటితో వాళ్ళు బిల్డింగ్స్ కట్టడానికి, ప్రతి ఒక్క దానికి కూడా, తాగడానికి కూడా వాళ్ళు ఆ వాటరే కోనేరులో ఉన్నటువంటి వాటర్ యూస్ చేస్తారు. అలాగే can water అనేది కూడా అక్కడికి తెప్పిస్తారు. వాహన సౌకర్యం ఉంది. అయితే రోడ్డు మరీ అంత బాగుంది అని చెప్పలేము, కొంచెం ఎత్తు పల్లాలుగానే ఉంటుంది. అయితే అన్ని వెహికల్స్ పైకి వెళ్ళొచ్చు. ఇప్పుడు చూడండి పైకి వచ్చేసాము. ఇక్కడ vruddasramam, బాత్రూమ్స్ ఉన్నాయి. ప్లస్ పక్కన ఒకే ఒక అవ్వ ఉంది ఇక్కడ. ఆ అవ్వతో కూడా నేను మాట్లాడించాను. ఆ అవ్వ కూడా నాకు చెప్పింది. అండ్ ఒక సార్ని మీట్ అయ్యాను, ఆయన పేరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. అయితే ఆయన కూడా నాకు ఇక్కడ ఎవ్రీ పౌర్ణమికి ఇక్కడ మంచి మీటింగ్స్ జరుగుతాయి, ఆధ్యాత్మికమైనటువంటి ప్రసంగాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి అని చెప్పారు ఆయన. అండ్ ఇక్కడ కాశీ నాయన గారి గుడి కూడా వాళ్ళు కట్టించారు. అండ్ ఈ గుడి కట్టినటువంటి వ్యక్తి యొక్క సమాధి కూడా మనము పైన చూడొచ్చు. అక్కడ బ్లెస్సింగ్స్ తీసుకొని మనము రావచ్చు. నేను చెప్పినటువంటి మీకు కోనేరు ఇదే. సో ఇందులో వాటరు ఎప్పుడు కూడా ఉంటుందంట అక్కడ. చూడండి ఎంతో ముచ్చటగా ఉంది కదా, ఏదో temple, పెద్ద temple లాగా. అండ్ అక్కడ చాలా చెట్లు కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు కొత్తగా కట్టినటువంటి danga bhavani temple ఇది. సో ఇది ఒక ఆమె కోరిక మేరకి ఇలాగా కట్టించింది. చాలా బాగున్నాయి చూడండి. ఇల్లు కూడా కట్టారు పైన కొండ మీద. ఎంతో సువిశాల ప్రదేశం ఇది. ఇప్పుడు చూడండి ఇక్కడ అమ్మని చూడండి, ఎంతో సైలెంట్గా ఆవిడ కూర్చొని అన్నీ వీక్షించినట్టు అనిపిస్తుంది మనకి. ఇది కొత్తగా కట్టారు, నిన్న మొన్న అంతా చేసి విగ్రహ ప్రతిష్ఠ అంతా చేశారు, ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అయితే నాకు వెళ్ళడానికి టైం కుదరలేదు. ఇక్కడి నుంచి చూస్తే మీకు అంతా కాలేజ్ వ్యూ కానివ్వండి, ఆ పల్లెలు, సో ప్రతి ఒక్కటి కూడా మీరు ఆ కొండ మీద నుంచి అన్నీ కూడా వీక్షించవచ్చు. ఇప్పుడు హార్స్లీ హిల్స్ అది ఎక్కువ హైటు, ఇది చిన్న మౌంటైన్ అయినా కూడా మనకు ప్రతి ఒక్కటి వీక్షించడానికి చాలా బాగుంటుంది. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ ఇవ్వకపోతే దయచేసి ఇవ్వండి. అప్పుడే నా ఛానల్ నుంచి ప్రతి ఒక్క నోటిఫికేషను మీకు రావడం అనేది జరుగుతుంది.